అందరికీ welcome to my channel home chef Swapna YouTube channel. ఈ రోజు అయితే మైసూర్ బోండా అండి. హోటల్లో చేసే మైసూర్ బోండా లాగానే మనం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఎందుకంటే ఎన్నిసార్లు చేసినా కూడా హోటల్లో స్టైల్ వస్తలేదే, హోటల్ లాగా రౌండ్గా వస్తలేవే అని అనుకుంటున్నారా? ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా అట్లనే వస్తుంది. ఎంత బాగా వచ్చింది చూడండి. ఎప్పుడైనా కూడా మైసూర్ బోండా ఎలా ఉడకాలంటే లోపల ముద్ద ముద్ద కాకుండా ఇట్లా మన బన్ను లాగా ఉండాలి. అదే బ్రెడ్ ఉంటుంది కదా, ఈ ఇట్లా చుంచితే బ్రెడ్ లాగా ఉండాలి. ఇంకా దాని సీక్రెట్ చూసేద్దామా? మీరు ఏ రోజైతే చేసుకుంటారో అందుకు బిఫోర్ ఒక రోజు ముందే ఇట్లా ఒక చిన్న గిన్నెలో కొంచెం ఉప్పు, కొంచెం మైదాపిండి, కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టండి ఒక రోజు ముందు. మామూలుగా అయితే మనం రేపు పొద్దున వేసుకుంటామంటే నైట్ కలిపి పెట్టుకుంటాం కదా, నైట్ కలిపి పెడతాం కదా. అంతకు ముందు రోజే, వింటర్ కాబట్టి టూ డేస్ ముందు కలుపుకున్నా ఏం కాదు అది, ఎందుకంటే అదే మెయిన్ సీక్రెట్ అనమాట. ఇంకా ఎండాకాలం అయితే ఒక వన్ డే ముందు, రేపు చేస్తాం అనుకుంటే ఈరోజు పొద్దున్నే కలుపుకొని పెట్టాలి. కొంచెం అంత మైదాపిండి, ఉప్పు, కొన్ని నీళ్ళు కలిపి పక్క పెట్టుకోవాలి. ఇంకా రేపు చేస్తాం నైట్ కలుపుకుంటాం కదా, ఆ నైట్ కలుపుకునేటప్పుడు ఫస్ట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం నూనె, వాటర్ వేసి మంచిగా చల్లలాగా అంటే మజ్జిగలాగా కలుపుకొని అందులో ఈ మైదాపిండి వేసి, చపాతి పిండి కన్నా కొంచెం లూజుగా ఉండాలి, ఎందుకంటే తెల్లారితే మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట. అది అట్లా కలుపుకొని ఓవర్ నైట్ మొత్తం ఉంచాలి. చూడండి, ఇది నేను వన్ డే ముందు కలిపి పెట్టాను అనమాట. హోటల్లో వాళ్ళు ఎలాగంటే ఇలా ఈరోజు మిగిలిన పిండి కొంచెమన్నా ఉంచుతారు, అది రేపు కలిపేటప్పుడు ఈ పిండిని అందులో వేస్తారనమాట. అప్పుడు అది ఎంత బాగా అంటే అంత బాగా వస్తుంది. ఇంకా చూడండి, ఇంకా పొద్దున కల్లా ఎలా అయిపోయిందో పిండి తీసి చూస్తే, అంటే ఎప్పుడైనా కూడా గట్టి కలుపుకుని పెట్టుకోవాలి, మళ్ళీ కొంచెం లూజ్ కలుపుకున్నాం అనుకోండి ఇంకా లూజ్ అయిపోతుంది. ఎప్పుడైనా మైసూర్ బోండాకి ఎంత బాగా మనం పిండి ఇట్లా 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 కొట్టుతామో అంత బాగా వస్తుంది అనమాట. మనం ఈ పిండిని డిప్ చేసేదాన్ని బట్టే బోండా వస్తుంది అన్నట్టు. ఇందులో అయితే కొంచెం అంత వరిపిండి కూడా వేసుకోవాలండి పొద్దున ఎప్పుడైనా కూడా. నైట్ కలుపుకునేటప్పుడు మాత్రం ఓన్లీ వాటరు, ఉప్పు, పెరుగు, మైసూర్ మైదాపిండి అంతే. తెల్లారిన తర్వాత తీసి అప్పుడు కొంచెం డిప్ చేసిన తర్వాత కొంచెం వంట సోడా, కొంచెం జీలకర్ర, మనం ముందు రోజు కలిపి పెట్టుకున్న ఆ పిండి అప్పటికి అది పుల్లటి వాసన వస్తుంది. ఎండాకాలం అయితే పుల్లగా ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట. బాగా పులిసి అప్పుడు అది అందులో వేస్తే దాన్ని అంటే హోటల్లో సేమ్ హోటల్లో ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. దాని ఫ్లేవరు, టేస్టు, పొంగడం కానీ అదంతా మంచిగా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే పెరుగు చాలా చాలా తక్కువ పడుతుంది. మరి హోటల్లో అన్నన్ని బోండాలకి ఎంత ఎంత పెరుగు కలపాలి, వాళ్ళ సీక్రెట్ అదే అనమాట. ఇంకా బా ఈ జీలకర్ర, వంట సోడా, ఈ నిన్న కలుపుకున్న పిండి, కొంచెం వరిపిండి వేసి మంచిగా కలుపుకున్న తర్వాత పిండి ఇట్లా మన చేతులు వేసుకుంటే కట్టు కావాలి. అట్లా కట్ అయిన తర్వాత ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం ముకుడు పెట్టేసుకొని ఆయిల్ ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా చేయితోటి ఇట్లా మధ్యలో మధ్యలో వేలు, చూపుడు వేలు ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా మధ్యలోకి ఇట్లా అంటే అది పిండి కట్ అయ్యి కరెక్ట్గా పడాలి. చూడండి, బోండా వేస్తే మనం తిప్పొద్దు, దానంతటా అదే తిరగాలి. అప్పుడు అది పర్ఫెక్ట్ బోండా మనం పిండి కన్సిస్టెంట్ కన్సిస్టెన్సీ కానీ అన్నీ కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. చూడండి, బోండా వేస్తే దానంతట అదే తిరుగుతుంది. ఇట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకొని తీసుకుంటే అప్పుడు చాలా చాలా బాగుంటుంది. చాలా వరకు అయితే ఇప్పుడు మైదా పిండి అవాయిడ్ చేస్తున్నారు కాబట్టి గోధుమ పిండితో కూడా ఎలా చేసుకోవాలన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను చేయక చాలా రోజులు అవుతుంది. ఇంకా ఈరోజు సండే కదా అన్నట్టుగా పిల్లలకు చేసి ఇచ్చాను. ఇట్లా చేసుకోండి, కరెక్ట్గా హోటల్లో లాగానే వస్తుంది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంక ఇంతే అని అయిపోయినాయి. అలానే ఇంకో అవి కూడా వేసేసాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. వీడియో నచ్చినైతే లైక్ చేయండి. ఇంకా మీకు ఎలా కుదిరినాయో కూడా కామెంట్ చేయండి ఖచ్చితంగా. చూడండి ఎంత బాగుంటే అంత బాగా వస్తే ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ట్రై చే అంటే ఒక్కసారి కుదరకపోతే నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఒక్కసారి ఏదైనా ఒకేసారి రాదు, ఒక్కసారి పోయినా ఇంకొకసారి వస్తుంది. ఏ తినక తినగా ఏమి తీయనుండో అన్నట్టుగా ఏ పని రాదనుకోవద్దు, చేస్తూ ఉంటే వస్తానే ఉంటుంది. ఎవరు ఒకేసారి నేర్చుకోరు. అంతే మరి, బాయ్.